Hi friends, welcome to our channel. P M Kisan సంబంధించి మొబైల్లో OTP ద్వారా కేవైసీని ఎలా కంప్లీట్ చేసుకోవాలి, అలానే మనం ఇది కంప్లీట్ చేసుకోవాలనుకుంటే మన ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. ముందుగా మనం ఏదైనా ఒక బ్రౌజర్లోకి వెళ్ళి ఆ బ్రౌజర్లో PM Kisan అనేసి టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత మొదటి వెబ్సైట్ అయితే PM Kisan సంబంధించి కనబడుతుంది, దాన్ని అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇలా అయితే ఓపెన్ అవుతుంది. మిడిల్లో ఉండే ఈ కేవైసీ అయితే మనం క్లిక్ చేయాలి. జూమ్ చేస్తున్నాం చూడండి ఒకసారి. దాన్ని క్లిక్ చేస్తే OTP బేస్డ్ eKYC అని కనబడుతుంది. Aadhaar Number ద్వారా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత అక్కడ సెర్చ్ అనేసి ఆప్షన్ ఉంటుంది. ఆ సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఇక్కడ eKYC is already done అనేసి కనబడింది. ఇది ఎవరిదైతే eKYC కంప్లీట్ అయిన వాళ్ళది ఇలా చూపిస్తుంది. ఒకవేళ ఎవరిదైతే కంప్లీట్ కాలేదో వాళ్ళకైతే ఒక OTP అనేది వస్తుంది. ఆ OTP ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే eKYC అనేది కంప్లీట్ అయిపోతుంది.